ఒక్కసారి ఆలోచించండి, మన జీవితం, మన శ్రమ మనవి కాకపోతే ఎలా ఉంటుంది? వినడానికేదో కథలా ఉంది కదూ, కాని తెలంగాణలో తరతరాలుగా ఇదే వాస్తవం. సరే, నిజాం కాలం నాటి ఆ భయంకరమైన ఫ్యూడల్ వ్యవస్థ గురించి, దానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాల గురించి ఈ విశ్లేషణలో మనం లోతుగా తెలుసుకుందాం.
ఆనాటి పరిస్థితుల తీవ్రతను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ఈ అణచివేతకు పునాది అయిన ఒక విషయాన్ని తెలుసుకోవాలి. అదే నిర్బంధ కార్మిక వ్యవస్థ. ఇంతకీ తెలంగాణ ప్రజల జీవితాల్లో దీని అసలర్థమేంటి?
వెట్టి అంటే కేవలం జీతం లేని పని మాత్రమే కాదు, అది ఒక రకమైన సంపూర్ణ బానిసత్వం. అంటే ఒక వ్యక్తి ఇరవై నాలుగు గంటలు ఒక భూస్వామికి అందుబాటులో ఉండాలి. వాళ్ల సమయం, శరీరం అన్నీ ఆ భూస్వామివే. జీతం లేదు, హక్కులు లేవు, అసలు తప్పించుకోవడానికి దారేలేదు. ఇది బానిసత్వమే, స్వచ్ఛమైన బానిసత్వం.
సరే, ఇప్పుడు ఈ దోపిడీ వ్యవస్థలో ఉన్న పొరలను ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం. ఈ అణచివేతకు మూలస్తంభాల్లాంటి వెట్టి, భగేలా గురించి ముందుగా పరిశీలిద్దాం.
ఇప్పుడు ఇంకోవైపు చూద్దాం. ఇది మరో రకమైన నియంత్రణ. బ్రతకడం కోసం ఒక భూస్వామి దగ్గర అప్పు తీసుకోవలసొచ్చిందనుకుందాం. అక్కడే ఈ భగేల వ్యవస్థ మొదలవుతుంది. ఇదొక విషవలయం లాంటిది. తీసుకున్న అప్పు, ఆ తర్వాత దాని వడ్డీ తరతరాలుగా కుటుంబాలను బంధించేసేవి. అయితే ఈ వెట్టికి భగేళాకి మధ్య అసలు తేడా ఏంటి? చూడండి, వెట్టి అనేది సామాజిక హోదాతో కట్టిన ఒక పంజరం. అంటే అందులో పుట్టినవాళ్లు జీవితాంతం బానిసత్వంలోనే ఉండాలి. అదే భగేళా అయితే అప్పుతో కట్టిన పంజరం. దాని సంకేళ్లు తండ్రుల నుండి పిల్లలకు వారసత్వంగా వచ్చేవి. అంటే రెండు వ్యవస్థల్లోనూ తప్పించుకోవడం అసాధ్యం. కాని వాటి పునాదులు మాత్రం వేరు.
ఇంత అపారమైన అధికారం అసలు ఎక్కడ్నుంచి వచ్చేది? అది కేవలం ఒక ఆలోచన కాదు, దానికి ఒక భౌతిక రూపముంది. ఆనాటి ప్రజల జీవితాలను శాసించిన ఆ కోటల వైపు వెళ్దాం. అవే గడీలు.
వీటిని కేవలం ఇళ్ళు అనుకుంటే పొరపాటే. గడీలు అంటే అధికారానికి, భయానికి ప్రతీకలైన కోటలు. ఇసుక సున్నంతో కట్టిన ఎత్తైన గోడలు ఊరి మధ్యలో ఉండి తమ అధికారాన్ని ఎవ్వరూ ప్రశ్నించలేరని గ్రామస్థులకు నిరంతరం గుర్తుచేసేవి. ఈ గడిల నుంచే దొరలు తమ పూర్తి నియంత్రణను చలాయించేవాళ్లు. అంటే గడి అనేది కేవలం వాళ్లుండే ఇల్లే కాదు, అదే ప్రభుత్వం, అదే పన్నుల ఆఫీసు, అదే కోర్టు. వాళ్ల ప్రశ్నించలేని అధికారానికి అదొక కేంద్రబిందువు.
మరి ఈ కోటల నుండి పాలించిన ఆ దొరలు ఎలాంటివాళ్లు?
ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఎందుకంటే దొరలందరూ ఒకేలా లేరు. వారిలో రాక్షసుల్లాంటి వాళ్లు ఉన్నారు, ఆశ్చర్యంగా ప్రజలకు మేలు చేసిన వాళ్లూ ఉన్నారు. ముందుగా ఒక దుర్మార్గమైన పాలకుడు గురించి మాట్లాడుకుందాం. ఇతని పేరు ఆ రోజుల్లో క్రూరత్వానికి మారుపేరుగా నిలిచిపోయింది. ఇతని జీవితం ప్రజల కష్టాల పునాది మీద కట్టుకున్న ఒక విలాసవంతమైన సౌధంలాంటిది. ఒకవైపు అరవై గ్రామాల ప్రజలతో వెట్టి చేయించి గడీ కట్టించాడు. మరోవైపు అదే గడిలో తను మాత్రం బర్మాటేకు, బెల్జియం అద్దాలతో ఎంజాయ్ చేసేవాడు. అంతేకాదు, తనకంటూ ఓ ప్రైవేట్ సైన్యాన్ని కూడా మెయింటైన్ చేసేవాడు. ఈ క్రూరత్వం ఒక్క విస్నూర్కే పరిమితం కాలేదు. మైళ్ల దూరంలో ఉన్న కంఠాత్మకూర్ గడిలో మరో రకమైన అణచివేత నడిచేది. ఇక్కడ దోపిడీ అంతా భూమి, పన్నుల చుట్టూ తిరిగేది. ఇతని పద్ధతి ఇంకా మోసపూరితమైనది. వడ్ల పెద్దన్న అనే ఒక గుమాస్తా ఉండేవాడు. అతని పని ఏంటంటే చదువురాని గ్రామస్తులతో తెల్ల కాగితాల మీద వేలుముద్రలు వేయించుకోవడం. ఆ తర్వాత వాళ్ల భూములన్నీ తమ పేర్ల మీద రాయించేసుకునేవాళ్లు. ఇది పక్కా మోసం. కాని ఆ రోజుల్లో ఇది సర్వసాధారణం.
కాని కథలో ఎప్పుడూ ఒకేవైపుండదు కదా. రామచంద్రారెడ్డి లాంటి నిరంకుశులున్నప్పటికీ కొందరు గడీ పాలకులు మాత్రం ప్రజల గురించి ఆలోచించేవాళ్లు. తమ ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన వాళ్లు ఉన్నారు.
ఉదాహరణకు కల్లెడ గడి చివరి పాలకుడిని చూడండి. అతను తన కోటను ఏకంగా ఒక స్కూల్ కోసం లీజుకిచ్చాడు. అదొక గొప్ప ఆలోచన. అలాగే సంజీవన్రావుపేట గడి పాలకులు రైతుల కోసం చెరువులు తవ్వించారు. ఇక పోలంపల్లి గడికి చెందిన అనభేరి ప్రభాకర్రావైతే తను దొర కుటుంబంలో పుట్టినా ఆ వ్యవస్థకే వ్యతిరేకంగా పోరాడాడు. సో ఇలాంటి కథలు కూడా ఉన్నాయి.
అణచివేత ఎంతు పెరిగితే ప్రతిఘటన కూడా అంతే బలంగా పుడుతుంది. ఇంతటి అధికారాన్ని ఎదుర్కొంటూ తెలంగాణ ప్రజలు కూడా తిరగబడటం మొదలుపెట్టారు. కళద్వారా, కార్యాచరణ ద్వారా తమ గొంతు వినిపించారు.
దాశరథి రంగాచార్య లాంటి రచయితలు కలంతోనే యుద్ధం చేశారు. ఆయన రాసిన చిల్లరదేవుళ్ళు లాంటి నవలలు కేవలం కథలు కాదు, అవి తిరుగుబాటు చర్యలు. దొరల పాలనలోని క్రూరమైన నిజాలను ప్రపంచానికి చూపించాయి. అయితే ఈ ప్రతిఘటన కేవలం పుస్తకాలకే పరిమితమవ్వలేదు. ఆంధ్రా మహాసభ లాంటి సంస్థలు ఈ పోరాటాన్ని రాజకీయ స్థాయికి తీసుకెళ్లాయి. వెట్టికి వ్యతిరేకంగా అధికారికంగా తీర్మానాలు చేశాయి. ఇది ఒక చాలా ముఖ్యమైన మలుపు. వ్యక్తిగత బాధల నుంచి వ్యవస్థపై చేసే ఒక వ్యవస్థీకృత పోరాటంగా ఇది మారింది.
సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూసాం కదా. వ్యవస్థలు, పాలకులు, ప్రతిఘటన. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒకసారి చూద్దాం. ఈ మొత్తం చారిత్రక చిత్రంలో ఇవన్నీ ఎలా సరిపోతాయో అర్థం చేసుకుందాం.
చూస్తే ఒకవైపు వెట్టి, భగేళ, గడీలు లాంటి అణచివేత నిర్మాణాలు ఉన్నాయి. మరోవైపు వాటిని ఎదిరించిన రచయితలు, కార్యకర్తలు, రాజకీయ ఉద్యమాలు ఉన్నాయి. ఇది అధికారం, దానికి వ్యతిరేకంగా జరిగిన ధిక్కారం, ఈ రెండింటి మధ్య నడిచిన కథ.
ఇవన్నీ మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతాయి. గడిలు కూలిపోయుండొచ్చు, దొరలు పోయుండొచ్చు, కాని ఆ ఫ్యూడల్ వ్యవస్థ నీడలు మన సమాజం నుంచి నిజంగానే పూర్తిగా మాయమయ్యాయా? ఈ చరిత్రను అర్థం చేసుకోవడమంటే కేవలం గతాన్ని చూడటం కాదు, అది నేటి తెలంగాణను అర్థం.